Digital assistant, engineering assistant, D E O మీరు కమ్యూనికేట్ చేసుకొని ఈ రోజు చేయకపోతే ఆ ప్రోగ్రామ్ కంపల్సరీ చేశారంటే ఏ మండలం ఎన్ని చేశారు?
అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ కొనసాగుతుంది. అందులో భాగంగా ఇటు మేము చేసినటువంటి కార్యక్రమాలని డిఏలు, డిఈఓలు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు యాప్లో అప్లోడ్ చేయాల్సినటువంటి బాధ్యత వీళ్ళ మీద ఉంది అక్టోబర్ రెండు వరకు.
ప్రణాళికలు రచించుకొని మన గ్రామాల అభివృద్ధి ద్వారానే మన దేశ అభివృద్ధి కూడా ఆధారపడి ఉందన్న విషయం మనందరికీ తెలుసు. దేశానికి పట్టుకొమ్మలైనట్టు ఈ గ్రామ గ్రామ పంచాయతీలు స్వయం సమృద్ధి సాధించి సో వాటికి కావాల్సిన అవసరాలు అవే తీర్చుకోగలి కలిగితే స్వయ దాన్నే స్వయం సమృద్ధి అంటారు. ఈ స్వయం సమృద్ధి సాధిస్తే గ్రామాలు అభివృద్ధి చెందితే మన దేశం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందిద్ది. రానున్న మూడో తొందరలోనే మనము రెండు వేల ముప్పై ఐదుకి మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతామనేసి మన గౌరవనీయులు ప్రధానమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నారు. ఈ విధంగా అభివృద్ధి సాధించాలి అంటే మన గ్రామాలు పునాది ఎక్కడుంది? భారతదేశ పునాది మొత్తం కూడా భారతదేశాన్ని వెన్నుముక అయినటువంటి గ్రామాల మీదే ఉంది. ఆ గ్రామాలు స్వయం సమృద్ధితో అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టే మనకి మన రాష్ట్ర ప్రభుత్వము వన్ డే ఓన్ రిసోర్సెస్ మీద ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. మన గ్రామాల్లో ఏ విధమైన వనరులు ఉన్నాయి, దీనిలో అందరూ భాగస్వాములు. పంచాయత్ సెక్రటరీ, సర్పంచి, ఒక పంచాయత్ సెక్రటరీయే కాకుండా అక్కడ పనిచేస్తున్న డిజిటల్ డిజిటల్ అసిస్టెంట్లు కానీ, మీరు గ్రే పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ సిక్సే కదా, తర్వాత ప్రమోషన్.